ఎందుకన్నా అన్న తప్పు
గలీజ్ అయిపోతుంది.
అన్న నువ్వు ఆర్మీ అని చెప్పకన్నా, మాకు బాధ అనిపిస్తుంది అన్న.
ఈయన ఎవరికన్నా ఇజ్జత్, ఎవరికి ఇజ్జత్ పోయేది?
నీ ఇజ్జత్ పోతుంది.
నా ఇజ్జత్ ఏం పోదన్న. ఈయన అన్న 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 నా ఆర్మీ పర్సన్కి
ఆర్మీ అంటే మా ఇజ్జత్ మా ఇజ్జత్ కూడా అవుతుంది.
వద్దు వద్దు వద్దు
వచ్చి
వదిలేసే ఫస్ట్ ఆ తాళం
వద్దు వద్దొద్దు,
అదే అది అది పో.
తాళం ఓపెన్.
అదే వద్దు,
అన్న మీకు తెలుసు కదా ఆల్రెడీ చూసింది,
నువ్వు ఆర్మీ పర్సన్ అంటేనే
మాట చేయొద్దు.
ఎందుకంటే మీరే నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళింది.
చాలా డేంజర్ అన్న నువ్వే నీ అమ్మ.
శంకర్
అది వీడియో ఆన్ పెట్టినాలే.
రైట్ రైట్
ఇజ్జత్ పోతుంది, ఆ ఇది చేయొద్దు.
तू भी करो भाई,
हाँ राइट भैया, तब मैं भी कर रहा हूँ।
నా భాగ్యంగా ఫిర్ బాహర్ సే
नहीं भाग ऐसा कैसा अंदर से कुंडी लगा।
कुंडी लगा लिया। हम्म हम्म
నా సార్ చెప్పు ఒకసారి.
हम्म हम्म हाँ okay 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 okay
Complaint phone చేస్తా.
okay అమ్మా ఓకే అమ్మా.
ఆగు నువ్వు సరే
నా భార్య సార్, అప్పుడు మీరు చూసారు కదా, అప్పుడు నేను సూసైడ్ చేసిన కదా ఆ టైంలో ఎంఎం స్కూల్ సామ్నే ముందల
తీయమ్మా, మేము పోలీసులు
నేను ఉన్నానా ఉన్నాను ఉన్నాను
సంధ్య.
తీయమ్మా, పోలీసులు వచ్చాం మేము.
ఉన్నానా కొట్ట కొట్టకుండా ఉండు ఉండు, టెన్షన్ పడకుండా
నువ్వు ఆగి వాళ్ళు వచ్చి కదా
మేము ఉన్నామమ్మా, మేము ఉన్నాం. లేవు లేవు, మేము చూసుకుంటామమ్మా. దిగమ్మా దిగు.
కత్తులా కత్తులు ఎవరు తెలియదమ్మా.
ఎవరు లేరు ఇక్కడ, మేము ఉన్నాం. రండి. తీయమ్మా,
ఎంత ద్రోహం
ఆగు
ఉన్నానా, టెన్షన్ ఏం పడకు,
నువ్వు టెన్షన్ పడకూడదు.
నువ్వు టెన్షన్ పడకు.
అన్నా, బాధ ఉండదు అన్న, చెప్పండి, బాధ
ఉండు ఉండు ఉండు.
ఆయన మిలిటరీలో మిలిటరీలో డ్యూటీలకి వెళ్ళి వచ్చిండు, సెవెన్ డేస్ లీవ్ పెట్టుకుని నిన్ననే వచ్చిండు మిలిటరీలో జాబ్
ఉండదా?
నిన్న వచ్చింది సార్.
అనేది సికింద్రాబాద్ నుంచి వచ్చింది నిన్ననే.
తీయమ్మా డోర్ తీ.
చేస్తాను సార్ నేను డ్యూటీ. ఛాలెంజ్ కట్టింది, ఛాలెంజ్ పట్టుకొని
పట్టుకోండి అంటే లీవ్ లీవ్ ఇస్తారు ఆయనకి ఎప్పుడు పడితే అప్పుడు మిలిటరీలో.
సార్కు తెలుసు, నేను ఆల్రెడీ సూసైడ్ టైం చేశాను, ఇటు వచ్చిపోయింది అని చెప్పి చూసి
తీయమ్మా,
अरे उधर से डोर है क्या कुछ भी पीछे से
నయ్యా నయ్యా
లేదు
लगा लिए सर, पूरे लगा लिए, खिड़कियाँ उड़कियाँ भी लगा ली।
పూర లగా పూర కిటికీ మన కొల్లాపూర్ సార్.
తీయమ్మా అని చెప్పా. పీసీ వాళ్ళు పంపా, అన్ని మీద పెట్టుకుంటాడు ఈయన.
అన్న నమస్తే. ఓయమ్మ మాట వినరన్నా, అంత చూసలేవా నన్ను?
పీసీ వాళ్ళు పంపు. అమ్మా డోర్ తీయమ్మా. ఎంతసేపమ్మా, మేము మాకు వేరే పనులు ఉండమైంది.
ओ वीडियो निकाल रहे क्या कर रहा?
పోలీసులు వచ్చిన తర్వాత కూడా మేము తీయకపోతే ఎలా అమ్మా?
अरे ब्राइटनेस लगा बड़ा भैया, ब्राइटनेस
बैठा था
విజయ్ సారు
ब्राइटनेस गया ऊपर से
नहीं नहीं
రిటైర్డ్ ఇతను డ్రైవర్ ఉన్నా కదా, ఇతను
हाँ अभी
ఇప్పుడు మేము వచ్చిన తర్వాత కూడా తీయకపోతే ఎలా అమ్మా?
ఆర్మీ నుంచి రిటైర్డ్ అయ్యి వచ్చి ఇప్పుడు పోలీస్ జాబ్ చేస్తున్నాడు.
మాట్లాడదాం దిగి.
పోలీస్ జాబ్
లోపడు
తీయమ్మా,
చిన్న తొందర ఫోన్ చేయి, తొందర రమ్మని చెప్పు, ఎందుకంటే మీడియా
తీయమ్మా డోర్ తీయ. డోర్ తీయలేదు.
అన్నా.
ఏ అరే మేము ఉన్నాం కదమ్మా.
ఇది లంజదమ్మా, అన్నా అని చెప్పని అక్రమ సంబంధం పెట్టుకుని లంజది.
ఉండు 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 ఉండు
ఏ నువ్వు ఆగు మా,
డోర్ తీయమ్మా నువ్వు.
నువ్వు ఆగమన్నానా మదనా?
ఇక్కడ అంతా గోదావరి చేస్తావేంది?
ఉండు.
నువ్వు ఎందుకు
మరి మేము ఉన్నాం అంటున్నా కదా.
ఏం కొట్టము? ఏం లేవు వస్తువులు, ఏం లేవు, చాకులు లేవు, తర్వాలు ఏం లేవు, తాళం వేసుకున్నాం అంతే.
మరి మేము ఉన్నాం అంటే నీకు అంత భయం ఏంది? నువ్వు ఉండు బాబు, నువ్వు ఉండు.
ఓకే
నీకు అదే చెప్పింది కదా, ఇచ్చిన తర్వాత నువ్వు డిసిషన్ తీసుకో, అంతే కదా.
ఓకే.
ఎంతమంది పిల్లలు నీకు?
ఇద్దరు కొడుకులు సార్, ఒక కొడుకు కుక్క కరిచినా దెబ్బ తగిలినా పోతలేదు ఇది.
ఎందుకు అటు అటు తీయమ్మా డోరు.
సౌత్
మహాలక్ష్మి కంప్లైంట్ ఫార్వర్డ్ చేసినావా?
ఓకే అన్న.
ఆడు ఎవరు?
వాళ్ళ విజయనగరం లవ్ మ్యారేజ్ లేపుకొచ్చి చేసుకున్నా. వాడిద ఇదే లోకల్ అన్న, చెల్లెలైతుంది దానికి, చెల్లెలైతుంది, రిలేషన్ చెల్లెలైతుంది. ఇగో వచ్చిండ్రు అందరూ,
ఎవరు వచ్చారు?
ఇగో మా వాళ్ళు అందరూ వచ్చిండ్రు, మా చాచా, మా చిన్నమ్మ, మొత్తం రిలేషన్ మొత్తం వచ్చిండ్రు. లేదు, మా చాచాకు ఫోన్ ఫోన్ చేసి
అమ్మా డోర్ తీయమ్మా,
అరే వీడియో కాదా బార్సే
ఎందుకన్నా ఎందుకైతా నేను ఎందుకైతాను ఒక్క విషయం చెప్పండి, ఎందుకైతా నేను అన్నా? అది తప్పు చేసి నేను కాదు. ఓకే,
తీయమ్మా, మేము ఉన్నాం కదా. మనం వెళ్ళిపోదాం భయ్. మరి మనం తీయనప్పుడు మనం
ఇదే.
ఇదే రూము. లేదు లేదు, ఇదే రూము. వచ్చి తొమ్మిది మాకు బిర్యానీ ఇచ్చిపోయిండు సారు, వస్తాను ఇన్ని గంటలకు అని చెప్పాను. పట్టుకో గుద్దలు దమ్ముంటే.
నువ్వు ఉండు, నువ్వు ఉండు, నువ్వు ఉండు. ఫోన్ లేదా?
పిల్లలు సార్ భయపడుతున్నారు. చెప్పు, నువ్వు చేసింది వీళ్ళకి తెలియదు కదా. చెప్పు, ఒక ఆడది ఇంత తెగించిందంటే మొగోడు ఏం చేస్తే తెగిస్తుందో అది కూడా అందరు తెలుసుకోవాలి.
Okay madam, okay madam, okay okay madam,
ఈ ఫోన్లు కాదు, మీడియా ఫోన్.
సరే సరే అమ్మ, తెలుసుకుంటూ నాకేం చెప్పినావు చెప్పలే.
ఓ ఓ.
సరే.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.